kathaamaalika కు స్వాగతం. ఇవాల్టి మన కథ ముగ్గురు తంటాలు. ఒక ఊళ్ళో తంట, మహాతంట, భలే తంట అని ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు వృత్తి చేత దొంగలు కాకపోయినా చోర విద్యలో నిపుణులు. వారు తమ నైపుణ్యాన్ని రాజుగారికి చూపటానికి నిశ్చయించుకున్నారు. పెద్దవాడైన తంట రాజుగారికి ఒకనాడు ఈ విధంగా ఉత్తరం రాశాడు. నేను రేపు తమ నగరానికి వచ్చి దొంగతనం చేయబోతున్నాను కనుక తమ పౌరులందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించవలసింది. ఇట్లు తంట. దొంగతనం చేయబోయేవాడు ముందుగా చెప్పి చేస్తాడా? ఎవరో చిలిపితనం చేత ఇలా రాసి ఉంటారు అనుకున్నాడు రాజు. అయినా ప్రజలను కాపాడటం తన ధర్మం గనుక తంట అనేవాడు రేపు నగరంలో దొంగతనం చేస్తాడట, అందుచేత పౌరులందరూ హెచ్చరికగా ఉండండి అని చాటింపు వేయించాడు. చాటింపు వినగానే ప్రజలు తమ సొత్తును భద్రపరుచుకున్నారు. చెప్పిన ప్రకారమే మర్నాడు తంటా నగరానికి చేరుకున్నాడు. పూటకూళ్ల అవ్వ ఇంటికి వెళ్ళి భోజనం సిద్ధం చేయమన్నాడు. ఇప్పుడే బావికి వెళ్ళి మంచినీరు తెచ్చి వంట చేస్తాను, కూర్చో నాయనా అని చెప్పి అవ్వ బిందె తీసుకొని వెళ్ళింది. వంట అయినాక భోజనం చేస్తూ తంట విశేషాలేంటవ్వా అని అడిగాడు. ఎవరో తంట అనేవాడు వచ్చి ఊళ్ళో దొంగతనం చేస్తాట, చాటింపు వేశారు, డబ్బున్న వాళ్ళంతా హడలి చస్తున్నారు అన్నది అవ్వ. తంటా భోజనం పూర్తి చేసి అవ్వకు ఒక రూపాయి ఇచ్చి ఒకటి అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది. తంట పూటకూళ్ల ఇంటి నుంచి ఒక పెద్ద దుకాణానికి వెళ్ళాడు. శ్రేష్ఠిగారు, తమలపాకులు మోద ఎంత చేసి ఇస్తున్నారు అని అడిగాడు. చౌకే నాయనా, నాలుగు అణాలు అన్నాడు శ్రేష్ఠి. ఇదిగో పావలా, మోదలో మూడు వందలకు ఒక్క ఆకు తక్కువ ఉంటే నేను ఒప్పుకోను. ముందు నాకు అవసరానికి పాతిక ఆకులివ్వండి, మిగతావి మళ్ళీ వచ్చి తీసుకుపోతాను. ఇప్పుడు నేను వేరే అవసరమైన పని మీద పక్క బజారుకు పోతున్నాను అన్నాడు తంట. డబ్బు ముందే ముట్టింది గనక అలాగే చెయ్యి బాబు అన్నాడు శ్రేష్ఠిగారు. అక్కడ నుండి బయలుదేరి తంట బట్టల వర్తకుడి దగ్గరికి వెళ్ళాడు. మంచి కాశ్మీరు శాలువలుంటే చూపుతారా అని అడిగాడు. మూడు వందల రూపాయలు ఖరీదు చేసే శాలువను బేరం చేశాడు. చాలాసేపు గీసి గీసి బేరం చేయగా వర్తకుడు పాతిక రూపాయల తక్కువకు ఒప్పుకున్నాడు. చూడండి, ఊళ్ళో దొంగల భయంగా ఉందని చాటించడం వల్ల పైకం వెంట పెట్టుకు రాలేదు. నా సొత్తంతా శ్రేష్ఠిగారి అంగడిలో ఉంచాను. నా వెంట మీ మనిషి ఎవరినైనా పంపిస్తే వెంటనే డబ్బిప్పిస్తాను అన్నాడు తంట.
బట్టల వర్తకుడు శాలువా తంటాకిచ్చేసి డబ్బు పట్టుకు రావడానికి గాను తన తమ్ముణ్ణి అతని వెంట పంపాడు. తంటా శ్రేష్ఠి దగ్గరికి వచ్చి, అయ్యా, నేను వెళ్ళిపోతున్నాను. ఈ మనిషికి పాతిక తక్కువ మూడు వందలు ఎంచి త్వరగా ఇవ్వండి అని చెప్పాడు. అలాగే బాబు, తమరు వెళ్ళండి అంటూ తమలపాకులు కట్టలు తీశాడు శ్రేష్ఠి. తంటా వెళ్ళిపోయాడు. శ్రేష్ఠిగారు తమలపాకులు ఒక్కొక్కటి లెక్క పెట్టసాగాడు. వర్తకుడి తమ్ముడు, శ్రేష్ఠిగారు నన్ను త్వరగా పంపరా, అవతల బోలెడంత పని ఉంది అన్నాడు. నీ పనే గదయ్యా చూస్తున్నాను అన్నాడు శ్రేష్ఠి. తమలపాకులు లెక్క పెడుతూ నా పని చూస్తున్నానంటావేంటయ్యా అన్నాడు వర్తకుడి తమ్ముడు. ఇద్దరూ ఘర్షణ పడ్డారు. ఆ మనిషి మాకు పాతిక తక్కువ మూడు వందల రూపాయలు బాకీ అన్నాడు వర్తకుడి తమ్ముడు. నేను ఆయనకు ఇవ్వలసింది పాతిక తక్కువ మూడు వందల తమలపాకులు రూపాయలు నేనెక్కడ తెచ్చి ఇచ్చేది అన్నాడు శ్రేష్ఠి. ఇద్దరూ తగువులాడుకొని న్యాయం కోసం రాజుగారి దగ్గరకు వెళ్లారు. రాజుగారు జరిగిందంతా విని ఇది తంటా చేసిన పనే అని ఊహించి నష్టం ఇద్దరినీ సమంగా భరించమన్నాడు. ఆ రోజు సాయంకాలానికల్లా రాజుగారికి మరొక లేఖ వచ్చింది. మర్నాడు నగరంలో దొంగతనం చేయబోతున్నానని మహాతంటా తెలియపరిచాడు. ఈసారి రాజుగారు జాగ్రత్త పడ్డాడు. మంత్రిని పిలిపించి, మహాతంట అనేవాడు రేపు నగరం వచ్చి దొంగతనం చేస్తాట, వాణ్ణి పట్టుకునే పూచి నీది అన్నాడు. మర్నాడు మహాతంట నగరం చేరి పూటకూళ్ళవ్వ ఇంటికి వెళ్ళి అన్నం పెట్టమన్నాడు. మంచినీళ్లు తేవటానికి అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళింది. ఈ సమయంలో మహాతంట పిడతలోని రూపాయి కాస్త కాజేశాడు. అవ్వ తిరిగి వచ్చి వంట చేసి మహాతంటాకు పెట్టింది. మహాతంట, అవ్వ ఏమిటి విశేషాలు అని అడిగాడు. ఏముంది నాయనా, నిన్న తంట అనేవాడు వచ్చి ఇద్దరు వర్తకులను మోసం చేసి వెళ్ళాడు. ఇవాళ మహాతంటా వచ్చి దొంగతనం చేస్తాట. వాణ్ణి పట్టుకోవడానికి మంత్రిగారు స్వయంగా ప్రయత్నిస్తున్నారు అన్నది అవ్వ. పాపం మంత్రిగారికి పిల్లాజల్లా ఉన్నారు కామోలు అన్నాడు మహాతంట జాలి నటిస్తూ. ఒక్కతే కూతురు నాయనా, చిన్నతనంలోనే దాని మొగుడు దేశాల మీద పోయాడు, తిరిగి రాలేదు అన్నది అవ్వ. మహాతంట భోజనం ముగించి అవ్వకు రూపాయి ఇచ్చి వెళ్ళిపోయాడు. రెండు అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది. మహాతంట వేషం మార్చుకొని నగరంలో ఒక చెరువు గట్టున ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. వచ్చే పోయే వారితో తాను మంత్రిగారికి అల్లుణ్ణని చెప్పసాగాడు. ఈ వార్త త్వరలోనే మంత్రిగారికి తెలిసింది. ఆయన చెరువు గట్టుకు వచ్చి మహాతంటాను చూసి ఏనాడో లేచిపోయిన అల్లుడు తిరిగి రానే వచ్చాడన్న ఆనందంతో తన ఇంటికి తీసుకుపోయాడు. ఆ రాత్రి భోజనాలయ్యాక మంత్రి దొంగను పట్టడానికి బయటకు పోబోతుండగా మహాతంట తాను కూడా సహాయంగా వస్తానని పట్టుబట్టాడు. మంత్రి సరేనన్నాడు. మంత్రిగారి ఇంటి చేరువలోనే నేరస్తులను శిక్షించే యంత్రం ఉన్నది. దాన్ని చూపి, ఇదేమిటి మామయ్య అని అడిగాడు మహాతంట. ఇందులో తలపెట్టి శీల బిగిస్తే బాధ కలుగుతుంది, దొంగలు నిజం చెప్పేస్తారు అన్నాడు మంత్రి. నా తల అందులో పెడతాను, శీల బిగించు మామయ్య అన్నాడు మహాతంట. అందుకు మంత్రి ఒప్పుకోలేదు. నీకు అంత ముచ్చటగా ఉంటే నా తలే పెడతాను, చూద్దువుగాని అంటూ మంత్రి యంత్రంలో తలపెట్టాడు. మహాతంట శీల గట్టిగా బిగించాడు. అంత బిగించకూడదు, మెడ నొప్పి పెడుతోంది, తొందరగా వదిలే అన్నాడు మంత్రి బాధతో. ఈ శీల వెనక్కు తిరగడం లేదు, ఎలా మామయ్య అంటూ మహాతంట గిలగిలలాడసాగాడు. అత్తనడిగి సుత్తి సేనాము పట్టుకురా అన్నాడు మంత్రి. మహాతంట మంత్రి భార్య వద్దకు వెళ్ళి, అత్తా అత్త, మామయ్యని దొంగ పట్టుకుని బాధిస్తున్నాడు, ఇంట్లో ఉన్న నగలు డబ్బు వేగిరం ఇచ్చేయి అని అడిగాడు. మంత్రి భార్య వెంటనే ఇవ్వక ఏవేవో ప్రశ్నలు వేయసాగింది. అత్త ఇవ్వటం లేదు మామయ్య అని అరిచాడు మహాతంట. వేగిరం ఇవ్వవే, ప్రాణం పోతోంది అని అరిచాడు మంత్రి. మారు మాటాడక మంత్రి భార్య ఇంట్లో ఉన్న నగలు డబ్బు కూడా మూటగట్టి ఇచ్చేసింది. వాటిని తీసుకొని మహాతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఎవరో వచ్చి మంత్రిని విడిపించారు. ఆ రోజే భలే తంటా నుంచి రాజుగారికి మూడో ఉత్తరం వచ్చింది. అది చూడగానే రాజుగారికి మండిపోయింది. వరుసగా రెండు దొంగతనాలు చెప్పి చేస్తే దొంగలను పట్టుకోవటం సాధ్యపడలేదు. ఈసారి దొంగను తానే స్వయంగా పట్టుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు. మర్నాడు భలే తంటా నగరం చేరాడు. పూటకూళ్ల ఇంటికి వెళ్ళి అవ్వను భోజనం పెట్టమన్నాడు. అవ్వ బిందె తీసుకొని బావికి వెళ్ళగానే పిడతలోని రూపాయి కాజేశాడు. అవ్వ తిరిగి వచ్చి వంట చేసి వడ్డించేటప్పుడు, అవ్వ ఏమిటి విశేషాలు అని అడిగాడు భలే తంట. ఏముంది నాయనా, ఒకరోజు తంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు. ఇంకో రోజు మహాతంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు. ఇవాళ భలే తంటా వస్తాట. వాణ్ణి పట్టుకునేటందుకు రాజుగారు స్వయంగా పూనుకున్నారు అన్నది అవ్వ. భలే తంట రూపాయి ఇచ్చాడు. మూడు అంటూ అవ్వ దాన్ని పిడతలో వేసింది. భలే తంట ఊళ్ళో తిరిగి అనేక రకాల తినుబండారాలు కొని వాటిని జంగిడీలో పెట్టుకొని శ్మశానం సమీపంలో ఒక చిన్న పందిరి వేసి దాని కింద ఆ రాత్రి దుకాణం పరిచి దీపం పెట్టుకుని కూర్చున్నాడు. ఆ రాత్రి గుర్రం ఎక్కి నగరమంతటా పహారా తిరుగుతున్న రాజు చీకటిలో ఈ దీపం చూశాడు. ఆయనకు అనుమానం వేసింది. భలే తంటా దగ్గరికి వచ్చాడు. ఇంత రాత్రి వేళ ఈ ప్రాంతంలో దుకాణం పెట్టావే, ఎవరు వస్తారు అని రాజు అతన్ని అడిగాడు. అయ్యా, దొంగలు ఇటుగా వచ్చి నా దగ్గర చిరుతిళ్ళు కొనుక్కొని బాగా డబ్బిస్తారు. వాళ్ళు వచ్చే వేళయింది. తమరు వెళ్ళిపోండి బాబు, బీదవాణ్ణి నాలుగు డబ్బులు చేసుకుంటున్నాను అన్నాడు భలేతంట. నీకు నేనంతకంటే పదింతల డబ్బు ఇస్తానురా, నన్ను ఇక్కడ దాక్కోనియ్యి అన్నాడు రాజు. ఇక్కడ దాక్కునేటందుకు చోటేది? కావలిస్తే ఈ గోతాంలో కూర్చోండి, మూతి కట్టేస్తాను, దొంగలు తెలుసుకోలేరు అన్నాడు భలేతంట. నలిగిపోతాయని దుస్తులు తలపాగా కత్తి తీసేసి రాజు గోతాంలో దూరాడు. భలేతంట గోతాం మూతి బిగించి కట్టాడు. అయ్యా, దొంగలు వస్తున్నట్టున్నారు, నేను తమ గుర్రాన్ని దూరంగా కట్టివేసి వస్తాను, చప్పుడు మాత్రం చెయ్యకండి అంటూ భలేతంట రాజుగారి దుస్తులు తలపాగా కత్తి తీసుకొని గుర్రంతో సహా దూరంగా వెళ్ళి అక్కడ వాటిని ధరించి గుర్రం ఎక్కి నేరుగా ఖజానాకు వెళ్ళాడు. ఖజానా నౌకర్లు భలేతంటాను చూసి రాజే అనుకున్నారు. చీకటిలో మొహం తెలియలేదు. ఒరే భలేతంట ఖజానా దోస్తాట, ఖజానాలో ఉన్న డబ్బంతా మూట కట్టి పట్టుకురండి అన్నాడు భలేతంట రహస్యం గొంతుతో. నౌకర్లు వాడు చెప్పినట్టే చేశారు. ఖజానాలో ఉన్న డబ్బంతా కొల్లగొట్టి భలేతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు చాలా పొద్దెక్కిన తర్వాత దారిని పోయే వారెవరో రాజుగారిని సంచిలో నుంచి విడిపించారు. చెప్పి మోసం చేసిన ఈ దొంగలను పట్టుకోవడానికి రాజు ఎన్నో యత్నాలు చేశాడు. కానీ వారు దొరకలేదు. చివరికి ఒకనాడు ముగ్గురు తంటాలు తమకు తామే రాజుగారి దర్శనానికి వచ్చారు. ఎవరు మీరు అని అడిగాడు రాజు. వాళ్ళు తమ పేర్లు చెప్పగానే రాజుగారికి చెప్పరాని ఆగ్రహం వచ్చింది. వారిని ఖైదు చేయమని భటులను ఆజ్ఞాపించాడు. తొందరపడకండి ప్రభు, మేము దొంగలము కాదు, చోర విద్య నిపుణులము. మా శక్తిని ప్రభువు వారికి ప్రదర్శించి బహుమానం పొందవచ్చాము. మేము దొంగలించిన సొత్తు చిల్లిగవ్వతో సహా ఎవరిది వాళ్ళకిస్తాము అన్నారు ముగ్గురు తంటాలు. రాజుగారి ధనం రాజుగారికి, మంత్రిగారి సొత్తు మంత్రిగారికి, కాశ్మీరు శాలువా బట్టలు వర్తకుడికి, రెండు రూపాయలు పూటకూళ్ళ అవ్వకు తిరిగి ఇచ్చేశారు. రాజు సంతోషించి మీకేం కావాలి అని అడిగాడు. అయ్యా, మమ్మల్ని తమ కొలువులోకి తీసుకోండి. తమ రాజ్యంలో దొంగ అనేవాడు లేకుండా చేస్తాం. ఇదే మేము కోరే బహుమతి అన్నారు తంటాలు. వారు కోరినట్టే రాజు వారిని తన కొలువులో ఉంచుకొని ఆదరించాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.